పబ్లిక్ సర్వీస్ కమిషన్ PSC సభ్యుని తొలగింపు మరియు సస్పెన్షన్ గురించి చర్చించే భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 317 యొక్క సరళీకృత వివరణ ఇక్కడ ఉంది. ఇందులో Union Public Service Commission UPSC మరియు రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్లు SPSC రెండూ ఉన్నాయి. ఆర్టికల్ 317 యొక్క సారాంశం. క్లాజు 1 దుష్ప్రవర్తనకు తొలగింపు. PSC యొక్క చైర్మన్ లేదా ఏదైనా సభ్యుడిని భారత రాష్ట్రపతి మాత్రమే తొలగించగలరు. ఇది దుష్ప్రవర్తన కారణంగా మాత్రమే జరుగుతుంది మరియు అది కూడా ఈ క్రింది కారణాల వల్ల జరుగుతుంది. రాష్ట్రపతి ఈ విషయాన్ని సుప్రీంకోర్టుకు నివేదిస్తాడు. సుప్రీంకోర్టు విచారణ నిర్వహిస్తుంది. ఆర్టికల్ 145లోని విధానం ప్రకారం సుప్రీంకోర్టు ఆ వ్యక్తిని తొలగించాలని నివేదిస్తే రాష్ట్రపతి తొలగింపుకు ఆదేశించవచ్చు. క్లాజ్ 2 విచారణ సమయంలో సస్పెన్షన్. క్లాజ్ 1 కింద సుప్రీంకోర్టుకు రిఫర్ చేసిన తర్వాత సంబంధిత వ్యక్తిని సస్పెండ్ చేయవచ్చు. అధ్యక్షుడు యూనియన్ లేదా జాయింట్ కమిషన్ కోసం, గవర్నర్ రాష్ట్ర కమిషన్ కోసం. ఈ సస్పెన్షన్ తాత్కాలికం మరియు సుప్రీంకోర్టు తన నివేదికను ఇచ్చే వరకు మరియు అధ్యక్షుడు తుది నిర్ణయం తీసుకునే వరకు కొనసాగుతుంది. క్లాజ్ 3 రాష్ట్రపతి ప్రత్యక్ష తొలగింపు. అధ్యక్షుడు సుప్రీంకోర్టు ప్రమేయం లేకుండా సభ్యుడిని తొలగించవచ్చు. వారు ఈ క్రింది సందర్భాలలో: ఏ. దివాలా తీసినట్లు ప్రకటించబడితే, బి. వారి అధికారిక విధులకు వెలుపల జీతంతో కూడిన ఉద్యోగాలను తీసుకుంటే, లేదా సి. రాష్ట్రపతి అభిప్రాయం ప్రకారం శారీరకంగా లేదా మానసికంగా అనర్హులు. క్లాజ్ 4 దుష్ప్రవర్తన నిర్వచించబడింది. ఒక PSC సభ్యుడు వ్యక్తిగత ప్రయోజనం కోసం ఏదైనా ప్రభుత్వ ఒప్పందం లేదా ఒప్పందంలో పాల్గొన్నట్లయితే దానిని నిబంధన 1 కింద దుష్ప్రవర్తనగా పరిగణిస్తారు. అయితే ఒక కంపెనీలో వాటాదారుగా ఇతర సభ్యులతో పాటు సాధారణ పెట్టుబడిదారుడిలాగా ప్రయోజనం వస్తే అది దుష్ప్రవర్తనగా పరిగణించబడదు. ఆర్టికల్ 317 యొక్క ఉద్దేశ్యం. ఈ ఆర్టికల్ వీటిని నిర్ధారిస్తుంది. PSC సభ్యులను ఏకపక్షంగా తొలగించకూడదు, ముఖ్యంగా దుష్ప్రవర్తనకు. జవాబుదారీతనం కొనసాగిస్తూనే వారి స్వాతంత్ర్యం రక్షించబడుతుంది. తొలగింపుకు స్పష్టమైన కారణాలు మరియు విధానాలు ఉన్నాయి. న్యాయంగా మరియు పారదర్శకంగా ఉండేలా చూసుకోవాలి.
భారత సంవిధానము భాగము 14. సంఘమునకు మరియు రాజ్యములకు అధీనమైన సేవా వర్గములు. అధ్యాయము 2. పబ్లికు సేవా కమిషనులు. ఆర్టికల్ 317. పబ్లికు సేవా కమీషను సభ్యుని తొలగింపు మరియు తాత్కాలిక నిలుపుదల. 1. ఖండము 3 లోని నిబంధనలకు అథ్యధీనమై పబ్లికు సేవా కమీషను యొక్క అధ్యక్షుడు లేక ఎవరేని ఇతర సభ్యుడు రాష్ట్రపతిచే సర్వోన్నత న్యాయస్థానమునకు చేయబడిన నిర్దేశముపై 145వ అనుచ్ఛేదము క్రింద తద్విషయమై విహితము చేయబడిన ప్రక్రియననుసరించి పరిశీలన జరుపబడి దుర్వర్తన ఆధారముపై ఆ అధ్యక్షుని లేక సందర్భానుసారముగా అట్టి ఇతర సభ్యుని తొలగించదగునని ఆ న్యాయస్థానము రిపోర్టు చేసిన పిమ్మట మాత్రమే అట్టి ఆధారముపై రాష్ట్రపతి ఉత్తర్వు ద్వారా అతనిని పదవి నుండి తొలగించవలెను. 2. సంఘ కమీషను లేక సంయుక్త కమీషను విషయమున రాష్ట్రపతి మరియు రాజ్య కమీషను విషయమున గవర్నరు ఎవరిని గూర్చి ఖండము 1 క్రింద సర్వోన్నత న్యాయస్థానమునకు నిర్దేశము చేయబడినదో ఆ కమీషను యొక్క అధ్యక్షుని లేక ఇతర సభ్యుని అట్టి నిర్దేశముపై సర్వోన్నత న్యాయస్థానము యొక్క రిపోర్టు అందిన మీదట రాష్ట్రపతి ఉత్తర్వు నిచ్చు వరకు పదవి నుండి సస్పెండు చేయవచ్చును. 3. ఖండము 1 లో ఏమి యున్నప్పటికిని రాష్ట్రపతి ఒక పబ్లికు సేవా కమీషను అధ్యక్షుడినైనను ఇతర సభ్యుడినైనను ఈ క్రింది పరిస్థితులలో ఉత్తర్వు ద్వారా పదవి నుండి తొలగించవచ్చును. ఏ. అతడు దివాలాదారుని న్యాయనిర్ణయము చేయబడినచో, లేక బి. అతని పదావధిలో అతని పదవీ కర్తవ్యములకు చెందని ఏదేని వేతనికోద్యోగము నందు పనిచేయుచో, లేక సి. రాష్ట్రపతి అభిప్రాయములో అతడు మానసిక లేక శారీరక దౌర్బల్యము కారణముగా పదవిలో కొనసాగుటకు అయోగ్యుడైనచో. 4. ఒక పబ్లికు సేవా కమీషను యొక్క అధ్యక్షుడు లేక ఇతర సభ్యుడు ఒక నిగమిత కంపెనీ సభ్యుడుగాను, ఆ కంపెనీ యొక్క ఇతర సభ్యులతో ఉమ్మడిగాను లేక ఇతర విధముగా భారత ప్రభుత్వముచే లేక తరపున లేక ఒక రాజ్య ప్రభుత్వముచే లేక ఆ ప్రభుత్వము తరపున చేయబడిన ఏదేని కాంట్రాక్టుతో లేక ఖరారుతో ఏ విధముగనైనను ఆ ప్రభుత్వము సంబంధము కలిగియున్నచో లేక సంబంధము కలిగిన వాడగుచో లేక దాని యందు అతనికి ఏదేని హితము ఉన్నచో లేక హితము కలుగుచో లేక దాని వలన వచ్చు లాభములోగాని దాని నుండి ఉత్పన్నమగు ఏదేని మేలు లేక ఉపలబ్ధిలోగాని ఏ విధముగనైనా అతడు పాల్గొనినచో ఖండము 1 నిమిత్తము అతడు దుర్వర్తన దోషిగా భావించబడవలెను. The Constitution of India. Part 14. Services under the Union and the States. Chapter 2. Public Service Commissions. Article 317. Removal and suspension of a member of a Public Service Commission.
1. Subject to the provisions of Clause 3, the chairman or any other member of a public service commission shall only be removed from his office by order of the President on the ground of misbehavior after the Supreme Court, on reference being made to it by the President, has, on inquiry held in accordance with the procedure prescribed in that behalf under Article 145, reported that the chairman or such other member, as the case may be, ought on any such ground to be removed. 2. The President, in the case of the Union Commission or a Joint Commission, and the Governor in the case of a State Commission, may suspend from office the chairman or any other member of the Commission in respect of whom a reference has been made to the Supreme Court under Clause 1, until the President has passed orders on receipt of the report of the Supreme Court on such reference. 3. Notwithstanding anything in Clause 1, the President may by order remove from office the chairman or any other member of a public service commission if the chairman or such other member, as the case may be, A. Is adjudged an insolvent, or B. Engages during his term of office in any paid employment outside the duties of his office, or C. Is, in the opinion of the President, unfit to continue in office by reason of infirmity of mind or body. 4. If the chairman or any other member of a public service commission is or becomes in any way concerned or interested in any contract or agreement made by or on behalf of the Government of India or the Government of a state, or participates in any way in the profit thereof or in any benefit or emolument arising therefrom otherwise than as a member and in common with the other members of an incorporated company, he shall, for the purposes of Clause 1, be deemed to be guilty of misbehavior.